అందరూ ఒకసారి బిగ్గరగా దేవునికి స్తోత్రం చెబుతారు. అంగీకరించిన వారు రెండు చేతులెత్తి దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్. ఇలా చదవండి. పరిశుద్ధ గ్రంథములో ఒక ఇద్దరు వ్యక్తులు నడుచుకుంటూ వెళుతున్నప్పుడు, ఆ నడుచుకుంటూ వెళుతున్నటువంటి వారిలో వారిద్దరి మధ్యలో ఒక సంభాషణ జరుగుతుంది. ఆ సంభాషణ, ఆ ఇద్దరిలో జరుగుతున్నటువంటి ఒక సంభాషణ మనం చూడగలిగినప్పుడు, వారిద్దరి మధ్యలో జరుగుతున్న సంభాషణ ఏంటో తెలుసా? చాలా విలువైనది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏమిటి అని చూడగలిగితే, సృష్టికర్త అయినటువంటి దేవుని గురించి, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి గురించి అక్కడ మాట్లాడుతున్నటువంటి సంభాషణ వారిద్దరి మధ్యలో చూడండి. యోహాను సువార్త మొదటి అధ్యాయం చదవండి. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో చూడగలిగితే ఇక్కడ మనం చూస్తున్నాము, దేవుని సన్నిధిలో చూడగలిగితే పిల్లలు చదవండి. ఆ నేను చెప్పలేదు కదా ఏ వచనం అన్నది, అందుకని మొదటి అధ్యాయంలో నలభై ఒకటో వచనం చదువుతా. నలభై ఒకటి చదువుతారా? ఎవరైనా సహకరిస్తారా? ఆ సీమోనును చూచి మేము మెస్సీయాను కనుగొంటిమి అని అతనితో చెప్పి ఆ తోడుకొని వచ్చారు. ఓకే. ఎక్కడ నలభై మూడు నలభై మూడు నలభై మూడు చదవండి. మర్నాడు ఆయన గలిలయకు వెళ్ళగోరి ఫిలిప్పును కనుగొని నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను. ఫిలిప్పు బెత్సయిదా వాడు, అనగా పేతురు అనువారి పట్టణపు కాపురస్తుడు. ఫిలిప్పు నతానియేలును కనుగొని ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలను ఎవరిని గూర్చి వ్రాసిరో ఆయనను కనుగొంటిమి, ఆయన యోసేపు కుమారుడైనటువంటి నజరేయుడగు యేసు అని అతనితో చెప్పెను. ఆ అందుకు నతానియేలు ఆ మంచిదేదైనా రాగలదా అని అతన్ని అడిగాను. స్తోత్రం చెప్పండి, బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. ఈ రాత్రి వేళ ప్రభు మనతో మాట్లాడును గాక. ఇక్కడ చాలా సందర్భాలు ఉన్నాయి, కానీ చాలా కాదు, కానీ క్లుప్తమైనటువంటి వర్తమానం ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ఇద్దరు వెళుతున్నటువంటి పరిస్థితులు, ఫిలిప్పు అలాగే నతానియేలు. చెప్పండి ఎవరంటే వాళ్ళిద్దరూ కూడా స్నేహితులు. యేసుక్రీస్తు వారు ఫిలిప్పును పిలుచుకున్నాడు. ఫిలిప్పును పిలిచినటువంటి తరువాత ఫిలిప్పు అలాగే తన స్నేహితుడైనటువంటి నతానియేలు ఇద్దరు కలిసి అలాగా వెళుతున్నారంట. వాళ్ళిద్దరు వెళుతున్నటువంటి పరిస్థితుల్లో మనం చూడగలిగితే వారిద్దరి మధ్యలో సంభాషణ దేని గురించి తెలుసా? దేవుని యొక్క వాక్యము గురించి, మోషే ఇచ్చినటువంటి ధర్మశాస్త్రం గురించి అంట. వారిద్దరిలో కూడా జరుగుతున్నటువంటి ఆ మాటల గురించి చూడగలిగితే అక్కడ మనం గ్రహిస్తూ ఉన్నాము ఏమని ఫిలిప్పు అక్కడ చెబుతున్నాడని మనం చూడగలిగితే, అందుకని అంటున్నాడు ఇక్కడ మనం చూడగలిగితే చదవండి.
మోషేయు ప్రవక్తలను ఎవరిని గూర్చి వ్రాసిరో ఆయనను కనుగొంటిమి, ఆయన యోసేపు కుమారుడైనటువంటి నజరేయుడగు యేసు అని అతనితో చెప్పాను. స్తోత్రం చెప్పండి. అందుకొరకు అంటున్నాడు, ఎవరు అని ఆలోచించగలిగితే నజరేయుడైనటువంటి యేసు అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. అందుకొరకే ఫిలిప్పు ఒక్కడిని చెబుతున్న మాట ఏంటో తెలుసా? ఇదిగో ఏ లేఖనాలు అయితే చెప్పబడుతున్నాయో, ఏ లేఖనాలు అయితే ఆయన రాకడ గురించి చెప్పగలుగుతున్నాయో, ఏ లేఖనాలు అయితే ఆయన పుట్టు గురించి చెప్పబడుతున్నాయో, ఏ లేఖనాలైతే ఆయన గొప్పతనాన్ని తెలియచేస్తూ ఉన్నాయో, ఆ లేఖనాలలో మనం తలంచినప్పుడంట అక్కడ ఎవరో అర్థమవుతున్నదని అక్కడ ఏమని జరుగుతుందంటే ఫిలిప్పు నొక్కి చెబుతున్నటువంటి మాట ఏంటో తెలుసా? నజరేయుడైనటువంటి యేసు. స్తోత్రం చెప్పండి. వెంటనే ఆ మాట వినంగానే నతానియేలు ఏమన్నాడో తెలుసా? ఏమన్నాడంటే నతానియేలు చూడగలిగితే నజరేతులో నుంచి ఏది మంచిది రాదు కదా. చెప్పండి చెప్పండి, ఏంటిదంట? నజరేతులో నుంచి ఏది కూడా మంచిది రాదు కదా అనేటువంటి మాట మనం చెబుతున్నట్లు మనం చూస్తున్నాం. ఈ రాత్రి మనం ఒక ప్రశ్న వేసుకోవాలి, ఇలా ఆలోచించండి. దేవుని సన్నిధిలో దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి మన జీవితాలు ప్రభు మీద ఆధారపడినటువంటి మనం ఏమని గ్రహించగలగాలి అంటే, వారిద్దరి మధ్యలో జరిగినటువంటి సంభాషణ ఎవరి గురించి అంటే లేఖనాల గురించినటువంటి సంభాషణ, వాస్తవమైనటువంటి సంభాషణ, ఏదైతే ముఖ్యమైనదో దాని గురించి మాట్లాడుతూ ఫిలిప్పును ప్రభువును పిలుచుకున్నప్పుడు, అదే ఫిలిప్పు తన స్నేహితులతో నడుచుకుంటూ వెళుతున్నప్పుడు వారిద్దరి మధ్యలో జరిగినటువంటి సంభాషణే ఏంటో తెలుసా? గమనించండి. ఎవరు ఈ నజరేయుడైనటువంటి యేసు? చెప్పండి, ఈ నజరేయుడైనటువంటి యేసు అనేటువంటి సంభాషణలో ఫిలిప్పు చెబుతున్న మాట ఏంటో తెలుసా? ఆయన ఒకటే మాట్లాడుతున్నాడు, ఇదిగో ఎవరు అంటే నజరేయుడైనటువంటి యేసు అని చెప్పినప్పుడు గమనించండి, ఆయన ఒక మాట అన్నాడు. ఏంటని చెప్పాడంటే, ఏం చెప్పాడంటే ఆయన ఒకటే మాట చెప్పాడు, నజరేతులో నుంచి ఏది కూడా మంచిది రాదు కదా. చెప్పు, నజరేతులో నుంచి. ఇప్పుడు మనం ఒకటి ఆలోచించాలి, ఏమని వాక్యం తెలియజేస్తా ఉందంటే నజరేతులో నుంచి ఏది కూడా మంచిది రాదు కదా అని ఫిలిప్పు అక్కడ చెబుతున్నప్పుడు, నతానియేలు చెబుతున్నప్పుడు గమనించండి. కానీ ఫిలిప్పు చెబుతున్న మాట ఏంటో తెలుసా? కాదు కాదు, లేఖనాలు చెబుతూ ఉన్నాయి, ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. దేవునికి స్తోత్రం చెల్లించుదా. ఈ రాత్రిలో మనం ఆలోచించగలగాలి, ఏ మనం గ్రహించగలగాలి అంటే నజరేతు అనేటువంటిది మనం తలంచగలిగినప్పుడు అది ఇజ్రాయెల్ దేశంలో అది ఎలాంటిదని చూడగలిగితే, బైబిల్లో ఒక మాట ఉంది, మొద్దుకి చిగురు పుట్టునటువంటి మాట. ఆ మాటను బట్టి మనం చూడగలిగితే నజరేతు అనబడినటువంటి మాట రాబడినట్లుగా మనం చూస్తున్నాం. కానీ అక్కడ మనం గ్రహించగలిగితే ఆ నజరేతు అనబడినటువంటి ఊరు ఎలాంటిది అని తలంచితేనంట, ఆ నజరేతు అంతటిలో కూడా చెడు, పాపము, బహు భయంకరమైన పరిస్థితులు ఎలాంటిది అంటే ఏ మాత్రము కూడా మంచిది అంటానికి లేదంట.
చెప్పండి చెప్పండి, ఏంటిదంట? మంచిది అనడానికి ఏది కూడా లేదు. అందుకొరకే ఆ నజరేతు అనబడినటువంటి దాన్ని చూడగలిగితే అక్కడ నతానియేలు చెబుతున్నాడు, అసలు అక్కడ మంచిదనేటువంటిది ఏది లేదు కదా, అందులోంచి రావాల్సిన వాడు ఎలా రాగలుగుతాడు? ఆ నజరేత్ అంతా కూడా చూడగలిగితే భయంకరమైనటువంటి పాపంతోనూ భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటిది కదా ఆ ప్రాంతం అంతా కూడా. మరి ఆ ప్రాంతంలో నుంచి ఎలాగయ్యా మనం ఎదురు చూస్తున్నటువంటి లోకరక్షకుడు, మనం ఎదురు చూస్తున్నటువంటి మెస్సయ్య, మనం ఎదురు చూస్తున్నటువంటి యేసుక్రీస్తు వారు ఆయన ఎలాగ వస్తాడు అనేటువంటి ప్రశ్న వారిద్దరి మధ్యలో తలెత్తింది. దేవునికి స్తోత్రం చెప్పండి. అందుకొరకే ఫిలిప్పు మాట్లాడి చెబుతున్నటువంటి మాట, తనలో ఏ సందేహమైతే వచ్చిందో నతానియేలులో ఆ సందేహాన్ని ఇక్కడ మనం చూస్తున్నాము. ఫిలిప్పు దాన్ని వివరంగా తెలియజేస్తున్నటువంటి మాట. అందుకొరకే ఈ రాత్రిలో మనం గ్రహించవలసిన సత్యం ఏంటో తెలుసా? ఏదైతే మనం గ్రహించగలిగితే నజరేతు అని పిలువబడుతూ ఉన్నదో ఆ ప్రాంతము బహు భయంకరమైనటువంటిది గాను, అది ఏమాత్రము కూడా ఎన్నికలేనటువంటి ప్రాంతము గాను, అక్కడ ఆ ప్రాంతంలో నుంచి ఏది కూడా మంచిది రాదు. చెప్పండి, చెప్పండి అమ్మ, చెప్పాలి తల్లి. ఆ ప్రాంతం నుంచి ఏది కూడా అసలు ఏమాత్రం కూడా మంచిదంటానికి లేదు. అంత భయంకరమైనటువంటి ప్రాంతం, అంత భయంకరమైనటువంటి ప్రాంతం అది. కానీ పిల్లరా, మనం గ్రహించవలసింది ఏంటో తెలుసా? మనం ఒకటి గ్రహించాలి. లోకంలో ఒక సామెత అంటారు, పేరు గొప్ప. చెప్పండి ఏంటిదంట? పేరు గొప్ప ఊరు దిబ్బ అంటారు. కానీ ఏ మంచి లేనటువంటి చోట, ఏ మాత్రము కూడా మంచి లేని చెప్పబడుతున్నటువంటి చోట లోక రక్షకుడు అనబడేటువంటి యేసుక్రీస్తు వారు ఎలా వస్తాడయ్యా? మళ్ళీ అంటున్నాం, లేఖనాల్లో రాయబడినటువంటిదే ఏనే ఆయనే నజరేయుడైనటువంటి యేసు అనేటువంటి మాట చెబుతున్నప్పుడు అండి, అక్కడ మనం గ్రహించగలిగితే నతానియేలు అంగీకరించలేకపోయాడు. చెప్పండి చెప్పండి, ఏంటిది నతానియేలు? దేవునికి స్తోత్రం చెప్పండి. ఒకవేళ రాత్రి మనం గ్రహిద్దాము, మన ప్రాంతాన్ని బట్టి కానీ మన పరిస్థితులు బట్టి కానీ ఆలోచించగలిగినప్పుడు పిల్లరా, మనం గ్రహించగలిగినటువంటి మాట ఏంటంటే మన జీవితాల్లో మనం ఎక్కడ ఉంటూ ఉన్నా, ఎక్కడ బ్రతుకుతున్నటువంటి పరిస్థితులైనా సరే మన ఆత్మీయ స్థితిలో గ్రహించగలిగినప్పుడంట మనం ఒకటి గ్రహించగలగాలి. ఏంటో తెలుసా? నీవు ప్రభువుని కలిగి జీవిస్తున్నప్పుడు ఏమాత్రము మంచి లేనటువంటి చోట మహనీయుడు జన్మించాడు. స్తోత్రం చెప్పండి. ఏం చెప్పండి? మంచి అనేటువంటి లేని చోట మహనీయుడు జన్మించినట్లుగా మనం చూస్తున్నాము. జన్మించడమే కాదు, ఆయన ఏమని పిలువబడుతున్నాడు అంటే, చెప్పండి, ఏమని పిలువబడుతున్నాడు అంటే, యేసు అని చెప్తే బాగుండేదేమో, కానీ ఏమన్నాడంటే నజరేయుడైనటువంటి యేసు. Praise the lord.
చెప్పండి చెప్పండి, ఏమన్నా నజరేయుడైనటువంటి యేసు అనబడినటువంటి మాట మనం చూస్తున్నాం. అంటే మనం గ్రహించాలి, మన భౌతిక సంబంధమైన జీవితంలో మన పరిస్థితులను బట్టి మనం దేవునిలో కొనసాగుతున్నటువంటి వారమైనటువంటి మనం, ఒకవేళ నీలో ఈ రాత్రి వేళ ఏ మంచి లేని స్థితి కావచ్చు, ఒకవేళ నీలో ఎటువంటి మార్పు లేని జీవితం కావచ్చేమో, కానీ ఏ మాత్రము కూడా ఎన్నిక లేనటువంటి ఆ పట్టణంలో నజరేతు అనబడినటువంటి చోట యేసుక్రీస్తు వారు జన్మించినప్పుడంట ఆ నజరేతు అనబడిన పట్టణమే మార్చబడింది. Praise the lord, హల్లెలూయా. రాత్రులు మనం గమనించాలి, ప్రభువుకి ఎక్కడ స్థానం ఉండగలుగుతుందో, ప్రభువుని ఎక్కడ మనం చేర్చగలుగుతామో, ఆయన ఉండటానికి ఎక్కడ అవకాశం కలుగుతామోనండి, అప్పుడు దేవుడు ఏం చేస్తాడంట, చెడు అనబడినటువంటి చోట, ఏ మంచి లేనటువంటి చోట ప్రభు ఆయన జన్మించగలిగి అక్కడ ఏ పరిస్థితులు అయితే చెడిపోయినటువంటి ప్రజలుగా పాపము ఏలుబడి చేస్తూ భయంకరమైనటువంటి శాపముతో అవిధేయత కలిగినటువంటి ప్రజలు కలిగినటువంటి ఆ ప్రాంతంలో గమనించండి, ఎటువంటి భయంకరము అంటే అసలు ఏమాత్రము కూడా చెప్పబడిన మాట ఏంటో తెలుసా? అయా అసలు నజరేతులో అసలు ఏ మంచి లేదు కదా, ఏ మంచి రాదు కదా అక్కడి నుంచి. రాత్రిలో మనం ఒక ప్రశ్న వేస్తున్నాం, ప్రభువుని కలిగి జీవిస్తున్నటువంటి మనము ప్రభువుని ఎరిగినందుకు నీ జీవితం గొప్పదా, లేకపోతే ప్రభువుని ఎరిగాను కాబట్టి నేను గొప్ప అనుకుంటున్నావా? ఆలోచించండి. మన జీవితంలో కూడా ఏ మంచి లేని వారమైనటువంటి మనం మన జీవితాలు ఆలోచించగలిగితే క్షణమాత్రమైనటువంటి మన బ్రతుకులు, ఏ మాత్రం కూడా ఎన్నిక లేనటువంటి మన జీవితాలు, ఏ అర్హత యోగ్యత లేనటువంటి మన బ్రతుకులలో దేవుడు ఆయన ఏం చేస్తున్నాడంటే గమనించండి, ఏదైతే ఆ నజరేతని పిలువబడుతూ ఉందో, ఏ మంచి లేనటువంటి ప్రాంతమే పరిశుద్ధ గ్రంథంలో చూడగలిగితే అనేక చోట్ల అదే ప్రస్తావించబడింది. Praise the lord. ఏమన్నా తెలుసా? నజరేయుడైనటువంటి యేసు. Praise the lord. చెప్పండి చెప్పండి, ఏంటిదంటే నజరేయుడైనటువంటి, చదవండి ఒక మాట రాయబడి ఉందో చూడగలిగితే అందులోనే రెండవ అధ్యాయము యాభై ఒకటో వచనం, లూకా సువార్త రెండవ అధ్యాయము యాభై ఒకటో వచనము ఇలా చదవండి. రెండవ అధ్యాయం యాభై ఒకటి. అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి ఆ వారికి చెప్పాలి చెప్పాలి ఏంటిదంట చెప్పాలి అమ్మా, ఏమయ్యాడు చెప్పండి? యేసుక్రీస్తు వారు ఆయన లోబడి ఉన్నాడు. ఆయన లోబడిన వాడుగా మనం చూస్తున్నాం. ఎక్కడ చెప్పండి? ఏ మంచి లేనటువంటి చోట, భయంకరమైనటువంటి ప్రాంతము, అసలు మంచి అమ్మో అసలు ఆ ప్రాంతం గురించి చెప్పబాకండి, అది చాలా భయంకరమైనటువంటిది, అందులో ఉన్న ప్రజలు భయంకరులు, అందులో అసలు ఏమాత్రం కూడా మంచి లేదు, అది ఎందుకు కూడా ఎన్నిక లేనటువంటిది అనేటువంటిది ఆ ప్రాంతం గురించి చెప్పుకున్నటువంటి దాంట్లోనంట ప్రభువైన యేసుక్రీస్తు వారు జన్మించి ఆయన తల్లిదండ్రులు ఆయన కుటుంబం అంతా కూడా అక్కడే ఉంటున్నప్పుడు మనం చూడగలుగుతున్న మాట ఏంటో తెలుసా? ఆయన ఆ వచ్చి వారికి లోబడి ఉండెను. దేవునికి స్తోత్రం చెల్లించుదామా? ఈ రాత్రి వేళ గమనించాలి, మానవుడు లోబడటం కోల్పోయాడు. మానవుడు జీవితంలో లోబడే స్థితిని మరిచిపోయాడు. మానవుడు లోబడని వాడుగా మారిపోయాడండి. లోబడటల్లా చావుకైనా సిద్ధమవుతున్నాడే కానీ లోబడి బ్రతుకు మార్చుకో అంటే మాత్రం ఏమాత్రం కూడా మారలేని పరిస్థితి. అది యవనస్తుల జీవితాల్లోనే కావచ్చు, ప్రతి ఒక్కరిలో కూడా మనం తలంచగలిగితే ఈ రాత్రి వేళ. కానీ మనం అక్కడ మనం తెలియజేస్తున్న మాట ఏంటో తెలుసా? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారంట అక్కడ ఏమని తెలియజేస్తా ఉందంటే, ఆయన వారికి లోబడెను. Praise the Lord. చాలా మంది కుటుంబాల్లో మనం చూస్తున్నాం, పిల్లలు తల్లిదండ్రులు లోబడక, వారి మాట వినక, వారు ఏమాత్రము కూడా గ్రహింపు లేని వారుగా ఉంటూ వారి యొక్క జీవితాన్ని పాడు చేసుకుంటున్నటువంటి వారుగా. ఎందుకో తెలుసా? గమనించండి, చాలా మంది యవనస్తుల జీవితాలు పాడైపోవడానికి కారణం ఏంటంటే కేవలం వారి యొక్క సొంత ఆలోచనలు. చెప్పండి చెప్పండి ఏంటిదంట? సొంత ఆలోచనలు. నేను పాడైపోతా, నా ఇష్టం, నేను చెడిపోతా, నా ఇష్టం, నా ఇష్టానుసారంగా తిరుగుతాను, నాకు నచ్చినట్లుగా ప్రవర్తిస్తాను. కానీ మనం ఆరాధిస్తున్నటువంటి యేసుక్రీస్తు వారు చెప్పండి, ఆయన అలా లేడు. స్తోత్రం చెప్పండి. ఏ మంచి లేని చోట పుట్టినటువంటి నా యేసయ్య ఆయన ఏమని తెలియజేస్తున్నాడు అంటే ఆయన లోబడెను. చెప్పండి చెప్పండి, నువ్వు లోబడుతున్నావా సంఘానికి? నువ్వు లోబడుతున్నావా దైవ సేవకుడికి? నువ్వు లోబడుతున్నావా నీ కన్నవారికి? నువ్వు లోబడుతున్నావా నీ పై అధికారులకు? నువ్వు లోబడగలుగుతున్నావా నీ జీవితంలో? అందుకొరకే ఈ రాత్రి మనల్ని ఒక ప్రశ్న వేసుకుందాం. ఎందుకో తెలుసా? ఏ మంచి లేనటువంటి ఆ ప్రాంతంలో పుట్టినటువంటి యేసయ్యే గమనించండి, లోబడేటువంటి నేర్పిస్తున్నాడు. ఈ రాత్రి మనం ప్రశ్న వేసుకోవాలి, నిన్ను బట్టి సమాజం ఏం నేర్చుకుంటుంది? నువ్వు దేన్ని మిగించి మిగిల్చి వెళ్ళాలనుకుంటున్నావు? రేపు చనిపోయినప్పుడు ఒక పెద్ద పేరు పెడతారండి. ఆ పేరేంటి చెప్పండి? ఏం పేరు చెప్పండి? ఆ పేరు ఏంటిదంటే కీర్తి శేషులు. అబ్బా, ఏం చెప్పండి? కీర్తి శేషులు అంటారు. ఏం కీర్తి అండి? బతుకున్నంతకాలం ఏడిపించావు, ఇష్టానుసారంగా తిరిగావు, నీకు నచ్చినట్లుగా ప్రవర్తించావు, నీ జీవితమే నీకు నచ్చినట్లుగా అనుకుని బ్రతుకుతూ వచ్చావు, నువ్వు ఎలా బ్రతకాలో బ్రతుకుతూ వచ్చావు. కానీ నువ్వు పోయినప్పుడు మాత్రం నీ పేరు కూడా తగిలేస్తారు. ఏం చెప్పండి? కీర్తిశేషులు. బతికున్నప్పుడు జీవితంలో చేయలేనటువంటిది చనిపోయిన తర్వాత ఎన్ని తగిలించుకునేవని చెప్పండి జీవితంలో. అందుకొరకే ఒకసారి నవ్వుతూ దేవునికి స్తోత్రం చెల్లించుదామా? గట్టిగా స్తోత్రం చెప్పాలి. ఈ రాత్రి వేళ గుర్తుపెట్టుకో, నువ్వు ప్రాంతాన్ని చూసి బాధపడుతున్నావు, మనుషులు చూసి బాధపడుతున్నావు, చేసి అసలు ఇక్కడ లేకుంటే బాగుంటుందేమో, ఇక్కడ పుట్టకుంటే బాగుంటుందేమో, అసలు ఇక్కడ వీళ్ళ మధ్యలో లేకుండా ఉంటే బాగుంటుందేమో అనుకుంటున్నావేమో.
ఆలోచించండి. యేసు క్రీస్తు వారు కూడా ఏ మంచి లేనటువంటి చోట ఆయన జన్మించగలిగాడు. ఆయన జన్మించాడు కాబట్టే గమనించండి. అందుకొరకు మనం చూస్తున్నాము, ఆయన లోబడెను. Praise the Lord. చెప్పండి చెప్పండి, ఏవాడండి ఆయన? లోబడ్డాడు. ఈ రాత్రిలో నువ్వు గ్రహించాలి. నువ్వు అనుకున్నటువంటి ఆలోచనలు కాదు, కానీ వాక్యానుసారంగా మనం జీవించగలుగుతున్నామా? వాక్యానుసారంగా ప్రవర్తించగలుగుతున్నామా? చాలా మంది అనుకుంటారు, అబ్బే ఈ ప్రాంతం బాగలా, అబ్బే ఈ ప్లేస్ బాగలా, అబ్బే ఇల్లు బాగలా, అబ్బే అది బాగలా, అబ్బే ఇది బాగలా, అబ్బే ఇది బాగలా. అబ్బే అసలు నువ్వే బాగలా, యేసు రక్తమే చెప్పండి. అది బాగలా, ఇది బాగలా, ఇది బాగలా, అది బాగలా, అది బాగలా, ఇది బాగలా. హలో, నీ బుద్ధి బాగుంటే అన్ని బాగుంటాయి. నీ చూపు బాగుంటే, నీ మాట బాగుంటే, నీ క్రియలు బాగుంటే పిల్లరా అన్నీ బాగుంటాయి. దేవుని స్తోత్రం చెప్పండి. నేను ముగించేస్తున్నా, ఎందుకంటే ఇది ప్రసంగం చేసే సమయం కాదు. కొన్ని మాటలైనా నా ప్రభు గురించి చెప్పాలి, కొన్ని మాటలైనా ప్రభు గురించి చెప్పగలిగి వారి జీవితాల్లో ప్రభు యొక్క భారాన్ని కలుగు చేయాలి అని. ఏ మంచి లేని పిలువబడినటువంటి చోట ఆయన మంచిని కలుగు చేసిన వాడు, చెడును తీసివేసిన వాడు, రోతను తీసివేసిన వాడు, బ్రతుకులు మార్చినటువంటి వాడు, జీవితాలు మార్చినటువంటి వాడు నా యేసయ్య. చప్పట్లు కొట్టి ప్రభువుని కనపరుచుదా. ఈ రాత్రి వేళ నీ బ్రతుకులో కూడా నువ్వు గ్రహించగలిగితే వాక్యం తెలియజేస్తా ఉంది, ఆయన లోబడెను. చెప్పండి చెప్పండి, లోబడ్డాడు, లోబడ్డాడండి. ఈ రాత్రి వేళ నీ జీవితంలో లోబడగలుగుతూ ఉంటే ప్రభువు నిన్ను దీవించునుగాక, ప్రభువు నిన్ను విస్తరింప చేయునుగాక, ప్రభు ఆయన తన కృపతో నిన్ను నింపునుగాక. హల్లెలూయా. ఒక మాట చెప్తా, ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. అమ్మా చెప్పనా వద్దా? ఒకే ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఆ మాట ఏంటంటే, యేసుక్రీస్తు వారిని ఐడెంటిఫై చేశారు. అప్పుడు యేసుక్రీస్తు వారిని ఒకళ్ళు ఐడెంటిఫై చేశారు. ఎవరో తెలుసా? దురాత్మ. చెప్పండి, ఎవరు చెప్పండి? దురాత్మ ఐడెంటిఫై చేసింది యేసుక్రీస్తు వారిని. ఒకనొక సమయంలో ఆ దెయ్యాన్ని వదిలిస్తున్నప్పుడు ఆ దెయ్యం అంటుంది, నజరేయుడైన యేసు, నజరేయుడైన యేసు. ఆలోచించండి. నువ్వు అనుకుంటున్నావు, నువ్వు జీవిస్తున్న నీ జీవితాన్ని బట్టి కానీ, నీ క్రియలను బట్టి కానీ, నీ ప్రవర్తన బట్టి కానీ గ్రహించగలుగుతున్నావా? అనుకుంటున్నావు ఈ క్యాలెండర్ మారిపోతే బాగుంటుందేమో, ఈ రోజులు అయిపోతే బాగుంటుందేమో, అసలు ఈ సంవత్సరం నాకేం కలిసి రాలేదండి, అంతా కూడా ఏడుపే, అంతా కూడా బాధే, అంతా కూడా దుఃఖమే, అంతా కూడా సమస్యలే, అయ్యో అసలు ఈ సంవత్సరం కనుక లేకుంటే అని వాడు అంటున్నాడు. ఏం చెప్పండి? ప్రభువా రెండు వేల ఇరవైని ఏరే చేసేయ్యా. అప్పుడు ఏం చేయాలంట? నిన్ను ఏరే చేసేయాలి, రెండు వేల ఇరవైని కాదు. అప్పుడు ఎవరిని చెప్పండి? దేవుని స్తోత్రం చెప్పండి. ఎందుకొరకు అంటున్నాను, దురాత్మ ఐడెంటిఫై చేస్తే యేసుక్రీస్తు వారిని ఏంటో తెలుసా? ఆయన ఎవరు అంటే నజరేయుడైనటువంటి యేసు. చప్పట్లు కొట్టి ప్రభువుని కనపరచు.
ఈ రాత్రి వేళ నువ్వు కూడా ఐడెంటిఫై చేయబడాలి. ఎలాగో తెలుసా? ఎలాగా అంటే అపవిత్రాత్మలు దురాత్మలు వచ్చి నీతో సహవాసం చేయటం కాదు, రాత్రిపూట నీ మీదకి వచ్చి తొక్కటం కాదు, అర్థమవుతుందా? నీతో పాటు కలిసి హ్యాపీగా తిరగటం కాదు. మందిరంలోకి వెళ్ళావా, ఓకే ఓకే నువ్వు అక్కడ ఉంటే నేను మళ్ళీ వస్తా, అది కాదండి. చెప్పండి చెప్పండి ఏంటిదంట? అది కాదు జీవితం అంటే. అపవిత్రాత్మ సంబంధమైనటువంటిది కాదు, అపవిత్రత కల్మషము నీలోకి రావడం కాదు. కానీ నా దేవుని యొక్క వాక్యం చెబుతూ ఉంది, అపవిత్రాత్మ చెబుతున్న మాట ఏంటో తెలుసా? నీవు నజరేయుడైన యేసువి, నీవు నజరేయుడైన యేసువి, నీవు నజరేయుడైన యేసువి అని అపవిత్రాత్మ చెబుతుంది. Praise the Lord. చెప్పండి, మన గురించి ఏం చెప్పింది? ఓ చెప్పావులే నీ సంగతి నాకు తెలియదా? అబ్బ నీ యాసలు నాకు తెలియదా? ఏంది ఏ నీ క్రియలు నాకు తెలియదా? అబ్బో ఓ చెప్పావులే, కూర్చో కూర్చో, ఆ కూర్చోయమ్మా తెలుసులే కానీ నీ సంగతి. చెప్పండి చెప్పండి పిల్లరా, ఈ రాత్రి వేళ నిన్ను ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా నిన్ను బలహీనపరుస్తున్న దురాత్మ నీ దగ్గరికి రాకూడదు. నిన్ను పాడు చేస్తున్నటువంటి దురాత్మను చూసావా? నువ్వు అనుకుంటున్నావు బలహీనతలోంచి బయటికి రావాలనుకుంటూ మరలా మరలా పదే పదే బలహీనత, త్రాగుడులోనికి, వ్యసనాలలోనికి, స్మోకింగ్ ఏం చెప్పండి, ధూమపానం, వ్యభిచారము, భయంకరమైన పాపం, అపవిత్రాత్మ నిన్ను పట్టి పీడిస్తూ నీ బ్రతుకుని పాడు చేస్తాడు. అందుకొరకు మనం గ్రహించాలి, రాత్రి వేళ దురాత్మ యేసుక్రీస్తు వారిని గుర్తుపడతా ఉంది. నిన్ను కూడా గుర్తుపడతా దురాత్మ. నీ క్రియలు తెలుసు, నీ ప్రవర్తన తెలుసు, నీ విధానం తెలుసు. నువ్వు ఎక్కడికి వెళుతున్నావో, ఏం చేస్తున్నావో, ఎలా ప్రవర్తిస్తున్నావో మనుషులకు తెలియకపోవచ్చేమో, కానీ ఏమాత్రము కూడా మరుగై ఉండలేవు. ఒకసారి స్తోత్రం చెల్లించు, ఒకసారి గట్టిగా స్తోత్రం చెల్లించు. ఇలా చెప్పుకుంటూ పోతే పరిశుద్ధ గ్రంథంలో చాలా సంగతులు రాయబడి ఉన్నాయి. నా కోరిక ఒక్కటే, ఎన్నిక లేనటువంటి నజరేతులో పుట్టినటువంటి నా యేసయ్య ఏ మంచి లేనటువంటి చోట, చెప్పండి ఏంటిదంట, ఏ మంచి లేనటువంటి చోట ఆయన పుట్టి ఆ నజరేతునే మార్చివేశాడు. Praise the Lord. అది దీవెనకరముగా మార్చబడింది, ఆశీర్వాదకరముగా మార్చబడింది, ప్రయోజనకరముగా మార్చబడింది. ఈ రాత్రి నా యేసయ్యకు నువ్వు స్థానమే కలుగుతావా? శిష్యులు అదే చేశారు. బలహీనత కలిగిన వారి దగ్గర, రోగగ్రస్తులైన వారి దగ్గర అదే చేశారు. నజరేయుడగు యేసు నామములో స్వస్థత అన్నారండి. కుంటి వాళ్ళు ఎక్కి నిలబడ్డాడు, చచ్చిన వాళ్ళు ఎక్కి నిలబడ్డాడండి. ఈ రాత్రి వేళ కూడా నా ప్రభు చెప్తున్నాడు, నీ బ్రతుకుని మార్చగలిగినటువంటి నా యేసయ్య. క్యాలెండర్ మారాలని చూడబాక, ఈ రోజు పోతే దేన్ని కోల్పోతావు దాన్ని ఆలోచించు. ఈ రోజు కోల్పోతే నీ బ్రతుకు ఏమైపోతుందో ఆలోచించు. నీ కొరకు మరణం పొంచి ఉంది, నీ కొరకు కీడు పొంచి ఉంది. నువ్వెప్పుడు దొరుకుతావా అని మరణము కిటికీలెక్కుతుందని.
చెప్పండి చెప్పండి ఏంటిదంట చెప్పాలి. మరణం ఏం చేస్తుంది? కిటికీలు ఎక్కుతుంది. నేను పిలుస్తూ hello hello brother, hello sister, hello, నిన్నే నిన్నే వస్తావా, తీసుకెళ్తా అంటుంది మరణం. ఇలారా దేవుడు నీకు చాలా ఆయుష్ ఇచ్చాడు, దేవుడు నీకు చాలా జీవితాన్ని ఇచ్చాడు, దేవుడు నీకు చాలా బ్రతుకునిచ్చాడు. కాబట్టి మన బ్రతుకులో మార్పు కలిగి ఏ మంచి లేని చోట పుట్టిన యేసయ్య ఆ ప్రాంతాన్ని ఆశీర్వాదముగా మార్చిన నా దేవుడు. ప్రైజలా. ఈ రాత్రి వేళ నీలో కూడా ఆయన పుట్టగలిగితే, ఈ రాత్రి వేళ నీలో కూడా ఆయన స్థానాన్ని ఇవ్వగలిగితే, సంవత్సరానికి వచ్చిపోయే క్రిస్మస్ కాదు, నీ జీవితంలో ప్రభువుకి స్థానమే కలిగితే నిత్యము నువ్వు ఆయన ఆనందించగలుగుతావు, నిత్యము కూడా నువ్వు సంతోషకరంగా జీవిస్తావు. అట్టి కృప నా ప్రభు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.